హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈతో ఈరోజు మీతో ఒక విషయం షేర్ చేసుకుందామని వచ్చాను. ఆ విషయం ఏంటంటే, ఇప్పుడు క్లైమేట్ చూసారు కదా, చాలా వేరేగా మార్పిడిగా ఉంది. అది ఏంటంటే పిల్లలకి చాలా వైరల్ ఫీవర్లు అయితే వస్తున్నాయండి. ఆల్రెడీ మా ఇంట్లో మేము ఫేస్ చేసాము, మా ఇద్దరు బేబీస్తో కూడాను. ఫస్ట్ మా చిన్న పాపకు వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే ఒక విత్ ఇన్ త్రీ డేస్లో మా పెద్ద పాపకు కూడా వచ్చింది. అందుకే వీడియో చేస్తున్నాను. చాలా జాగ్రత్తగా ఉండండి. మెయిన్ ఏంటంటే ఎక్కువగా చిన్నపిల్లలు, ఎక్కువగా ఇప్పుడు చిన్నపిల్లలకి వైరల్ ఫీవర్ అనేది వస్తుంది. చిన్నపిల్లలు ఎక్కువగా ఎండకి తట్టుకోలేరు, అలాగే వర్షంకి కూడా తట్టుకోలేరు. వాళ్ళలో అంత కెపాసిటీ కూడా, ఇమ్యూనిటీ పవర్ అనేది వాళ్ళలో ఉండదు. సో చాలా జాగ్రత్తగా అయితే ఉండండి పిల్లలు ఉన్న దగ్గర మాత్రం. ఫస్ట్ ఏంటంటే ఇంట్లో ఒకరికి వచ్చిందంటే చిన్నపిల్లలకి అది ఇంకా వైరల్ ఫీవర్ ఇంకా అలా వస్తూనే ఉంటుంది. ఫస్ట్ మా చిన్న బేబీకి వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే మా పెద్ద పాపకి వచ్చింది ఒక త్రీ డేస్లో. నెక్స్ట్ తర్వాత ఒక ఫైవ్ డేస్ తర్వాత నాకు వచ్చింది ఇంట్లో. ఇంకా ఈ వైరల్ ఫీవర్ ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. సో పిల్లలైతే ఉన్న దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. వెంటనే వాళ్ళకి జలుబు దగ్గు వచ్చే సమయానికి ఇంట్లో డ్రాప్స్ అయినా ఉంచుకోండి, లేదంటే హాస్పిటల్కైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ చేయండి. నెగ్లెక్ట్ అయితే చేయకండి. చాలా తీవ్రంగా ఉంది పరిస్థితులు. ఎందుకంటే పిల్లలు వర్షం వర్షం క్లైమేట్ రాగానే మారిపోతారు పిల్లల్లో మాత్రం. సో పిల్లలు ఉన్న దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో ఎనీ టైం సిరప్లు మాత్రం ఉంచుకోండి, పారాసిటమాల్. అంటే మీ పిల్లల మంత్స్ బట్టి ఇప్పుడు three months, ten months, one years ఇలా ఉంటాయి కదా. ఈ మంత్స్ బట్టి అయితే పిల్లలు చాలా జాగ్రత్తగా సిరప్పులు ఉంచుకోండి. ఎందుకంటే అప్పటికప్పుడు అయితే చేసుకోలేరు కదా. పిల్లలు ఉన్న తర చాలా జాగ్రత్తగా ఉండండి పిల్లల దగ్గర మాత్రం. నెక్స్ట్ ఏంటంటే ఎక్కువగా వాళ్ళకి జలుబు, దగ్గు, జ్వరం ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకి ఎక్కువగా ఇరిటేటింగ్ పనులు చేయకండి. వాళ్ళకి చాలా చిరాగ్గా ఉంటుంది జ్వరం వచ్చేటప్పుడు. మెయిన్ ఏంటంటే వాళ్ళ మీద దుప్పట్లు కప్పేయడం, చలేస్తుంది కదా అని వాళ్ళకి అలా అయితే చేయకండి. చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు, వాళ్ళు చెప్పుకోలేరు, చిన్నపిల్లలు కదా. మెయిన్ ఏంటంటే జ్వరం వచ్చేటప్పుడు తడిగుడ్డతో అలా తుడుస్తూనే ఉండాలి. మా అంటే బాడీ టెంపరేచర్ చాలా ఎక్కువగా ఉంటుంది వాళ్ళలో. సో ఇలా అయితే చేయండి పిల్లలకి. వా ఎక్కువగా తడిగుడ్డతో తుడడం, పారాసెటమాల్ పట్టడం ఇలా చేస్తే కొంచెం తొందరగా ఎర్లీగా నయమైపోతుంది ఫీవర్ అనేది. సో ఇలా అయితే చేయండి మీ పిల్లలకి, చాలా జాగ్రత్తగా ఉండండి. మీకోసం ఈ వీడియో చేశాను. Okay, bye bye, thanks for watching.